హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా బీరకాయలు అయితే ఇట్లా లేతగా ఉండేవి ఒక మూడు తీసుకున్నాను. దానిపైన పొట్టునంతా ఇలా పీల్ చేసేసి బీరకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చివర్లన్నీ కట్ చేసి అంతా బాగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లో బీరకాయ ముక్కలు, అలాగే రెండు టమోటాలు, ఒక రెండు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుందాము. అలాగే కొద్ది కరివేపాకు కూడా ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెవ్వలు ఒక ఐదు ఆరు వేసుకుందాము. ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. అలాగే పల్లీలు ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్లు మాత్రం వేసుకుందాం. అన్నీ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కుక్కర్లో ఒక ఆయిల్ ఒక గెరిట వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేద్దాం. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా వేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాము. అన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టమోటా కూడా యాడ్ చేసి అన్నీ బాగా మగ్గించుకుందాము. అందులోకి అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇందులోకి అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అన్నీ ఇందులోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అంతా ఇందులోకి వేసి, అలాగే కారం కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు మీ కారాన్ని టేస్ట్ని బట్టి వేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు అంతా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేయండి. ఎందుకంటే బీరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అంతా బాగా మిక్స్ చేసి ఒక వన్ విజిల్ పెట్టుకుంటే మన టేస్ట్ అయిన బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ జొన్న రొట్టెలో కానీ చాలా టేస్ట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.